NTR జిల్లా ప్రభుత్వ యంత్రాంగం ఆధ్వర్యంలో మల్లెతీగ సాహిత్య సేవా సంస్థ ఆ నేతృత్వంలో vijayawada తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన జాతీయ సాంస్కృతిక ఉత్సవాల్లో గుంటూరు జిల్లా నుంచి ఉండవల్లి గ్రామానికి చెందిన రంగస్థల, రేడియో, టీవీ, సినీ నటుడు, రచయిత, దర్శకుడు గాదె నాగభూషణంను NTR జిల్లా కలెక్టర్ లక్ష్మీషా సాంస్కృతిక పురస్కారంతో సత్కరించారు. ఒక గ్రామ కళాకారుడుగా తన విశేష ప్రతిభతో కళారంగంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న గాదె నాగభూషణంను ఎన్నో రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి అవార్డులు, రివార్డులు వరించాయి. వీటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం కళాకారులకు ప్రతిష్టాత్మకంగా అందించే కందుకూరి విశిష్ట పురస్కారాన్ని 2025 సంవత్సరంలో గాదె నాగభూషణం అందుకున్నారు. తాజాగా జాతీయ సాంస్కృతిక ఉత్సవాల్లో కలెక్టర్ లక్ష్మీషా చేతుల మీదుగా సాంస్కృతిక పురస్కారం అందుకున్న గాదె నాగభూషణంను ఉండవల్లి గ్రామ ప్రజలు, కళారంగంలోని ప్రముఖులు ప్రశంసించారు. NTR జిల్లా ప్రభుత్వ యంత్రాంగం ఆధ్వర్యంలో మల్లెతీగ సాహిత్య సేవా సంస్థ ఆ నేతృత్వంలో vijayawada తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరిగిన జాతీయ సాంస్కృతిక ఉత్సవాల్లో గుంటూరు జిల్లా నుంచి ఉండవల్లి గ్రామానికి చెందిన రంగస్థల, రేడియో, టీవీ, సినీ నటుడు, రచయిత, దర్శకుడు గాదె నాగభూషణంను NTR జిల్లా కలెక్టర్ లక్ష్మీషా సాంస్కృతిక పురస్కారంతో సత్కరించారు. ఒక గ్రామ కళాకారుడుగా తన విశేష ప్రతిభతో కళారంగంలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న గాదె నాగభూషణంను ఎన్నో రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి అవార్డులు, రివార్డులు వరించాయి. వీటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం కళాకారులకు ప్రతిష్టాత్మకంగా అందించే కందుకూరి విశిష్ట పురస్కారాన్ని 2025 సంవత్సరంలో గాదె నాగభూషణం అందుకున్నారు. తాజాగా జాతీయ సాంస్కృతిక ఉత్సవాల్లో కలెక్టర్ లక్ష్మీషా చేతుల మీదుగా సాంస్కృతిక పురస్కారం అందుకున్న గాదె నాగభూషణంను ఉండవల్లి గ్రామ ప్రజలు, కళారంగంలోని ప్రముఖులు ప్రశంసించారు.